ఈరోజు మసాలా వంకాయ లే బగారా వంకాయ కూడా అంటారు, ఏ విధంగా చేయాలో కర్రీ చూపించాను. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ కూడా
ఏమేం కావాలి? కావాల్సిన పదార్థాలు
వంకాయలు, మసాలాకు కావాల్సిన కొబ్బరి ముక్కలు, నువ్వులు, పల్లీలు, కొద్దిగా అల్లము, వెల్లుల్లి, పోపు దినుసులు, మనకు కా కావాల్సిన వంకాయ క్వాంటిటీ, టమాటా ప్యూరీ.
ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
అండి నమస్కారం. ఈరోజు వంకాయ బగారా మసాలా కూర చూపిస్తున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు తెల్ల వంకాయలు కానీ నల్ల వంకాయలు కానీ, తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కొన్ని, కరివేపాకు, కొత్తిమీర, బిర్యానీ ఆకులు. మసాలాకు కావాల్సిన పదార్థాలు ఏంటంటే వేరుశనగ గుండ్లు, కొబ్బరి ముక్కలు, చెక్క, ఇలాచి, లవంగ, వెల్లుల్లి రేకులు, నువ్వులు, అల్లం ముక్కలు, ధనియాలు, గసగసాలు, టమాటా ప్యూరీ ప్యూరీ చేసుకోవాలి.
ఇవన్నీ కావాల్సిన పదార్థాలు అన్నమాట. ఓకే,
కొద్దిగా నీళ్ళు తీసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని వంకాయలని కొద్దిగా ముచ్చి ఉంచి ఈ విధంగా తరుక్కోవాలి.
ఒక గిన్నె తీసుకొని అందులో కొన్ని వాటర్ తీసుకోవాలండి. కొంచెం ఉప్పు రెడీగా వేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఉప్పు నీళ్ళల్లో ఎందుకు కడగాలి అంటే వంకాయల్ని
ఇందులో ఉన్న కండ్ర కాస్త వగరుగా ఉన్న ఆ ఉప్పు నీళ్ళతో వేయడం వల్ల వంకాయలు సాఫ్ట్గా చక్కగా tasty గా.
ఆ ఉప్పు నీళ్ళల్లో మనం అలాగా నాలుగు పలకలుగా వంకాయల్ని కోసుకొని, చూసారా ఈ కోసే విధానం కూడా ఇలా నాలుగు పలకలుగా కోసుకోవాలండి. కోసుకొని ఆ ఉప్పు నీళ్ళల్లో వంకాయల్ని ఇలా వేసేసుకోవాలన్నమాట.
ముచ్చులు కావాలని కావాలి అనుకున్న వాళ్ళు ముచ్చి ఉంచుకొని కొద్దిగా తీసి ముచ్చి కూడా ఉంచుకోవచ్చు. పిల్లలు వాళ్ళు తింటే కలిసిపోతుంది కనుక ముచ్చి తీస్తున్నాను.
చూసారా, మనకి ఇలాగా నాలుగు పలకలుగా వంకాయల్ని కోసుకోవచ్చు అన్నమాట. ఇలా ఎంతసేపు నానబెట్టాలి?
ఇలా ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే చాలు.
పది నిమిషాలు నానబెట్టేయాలి.
పల్లీల్ని కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకోవాలి. పల్లీలు పల్లీల్ని ఈ విధంగా కొద్దిగా వేయించుకున్న తర్వాత నువ్వులు వేసామంటే మాడిపోతుంది, మాడిపోతే కూర చేదైపోతుంది. నేను పుల్లి పల్లీల్ని ఈ విధంగా కొద్దిగా ఒక త్రీ ఫోర్ మినిట్స్ కొద్దిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ చెక్క, నువ్వులు, ఇలాచీలు, కొబ్బరి ముక్కలు, ధనియాలు, ఈ యొక్క గసగసాలు ఇవన్నీ కూడా కొద్దిగా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. కొద్దిగా ఇలా వేయిస్తే ఫ్లేవరు వాసన చాలా బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు ఇలా వేయించేసుకోవాలి. తర్వాత ఊరికే వేడికి వేడికి మాత్రం కొద్దిగా పచ్చివాసన పోవడానికి ఈ వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా అల్లం ఊరికే అట్లా ఒకసారి తీసి వేయించేసి తీసేసేయాలి. ఈ విధంగా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ఇవన్నీ పొడికి ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు తీసుకోవాలి. ఇలాగా నాలుగు స్పూన్లు నూనె వేసుకున్న తర్వాత వంకాయల క్వాంటిటీని బట్టి నూనె వేసుకొని తర్వాత కొద్దిగా పసుపు వేసుకుంటే నూనెలో పసుపు వేసుకోవాలి.
అంటే వేగే నూనెలో పసుపు వేసేయాలి.
వేగే కొద్దిగా వేడి నూనెలో. ఆ తర్వాత కొద్దిగా తడి లేకుండా వంకాయల్ని ఈ విధంగా వేసుకోవాలి. కింద నుంచి పైకి, పైనుంచి కిందకి రెండు సార్లు కదిపిన తర్వాత మాగేంత వరకు ఒక మూత పెట్టేసి ఒక మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉంచాలి.
ఎంతసేపు ఉంచాలి?
ఇలాగా ఫ్రై చేసుకున్న మసాలా దినుసులన్నిటినీ ఈ విధంగా గ్రైండర్లో వేసుకొని
గ్రైండ్.
వేసుకున్న తర్వాత కొద్దిగా మనం ఎండుమిరపకాయలు వేయలేదు కాబట్టి కొద్దిగా ఎండు కారం, పచ్చిమిరపకాయలు కొద్దిగా వేసాం కాబట్టి ఒక స్పూను కారం తినే దాన్ని బట్టి కొద్దిగా కారము, ఉప్పు
తగినంత.
ఉప్పు తగినంత. టమాటా ప్యూరీ వేస్తున్నాం కాబట్టి కొద్దిగా ఉప్పు బాగానే పడుతుంది. కొద్దిగా నీళ్ళు వేసి ఉప్పు కారం అన్నీ కలిసేటట్టుగా మళ్ళీ ఒకసారి తిప్పితే మెత్తగా అయిపోతుంది.
మళ్ళీ నీళ్ళు వేయాలి.
మెత్తగా వాటర్ అయిపోయిన తర్వాత ఈ విధంగా మసాలా అంతా ప్రిపేర్ చేసుకోవాలి. మనం టమాటా ప్యూరీ వేస్తున్నాం కాబట్టి నేను చింతపండు వేయలేదు. కొంతమంది చింతపండు కూడా వేసుకుంటారు. తర్వాత టమాటా ప్యూరీ కూడా చేసుకోవాలి. మీకు కొద్దిగా పులుపు కావాలి అని అంటే ఒక్క రెబ్బ చింతపండు కూడా వేసుకోవచ్చు ఇందులో.
టమాటాను కూడా ఇలా గ్రైండ్ చేయాలి.
ఈ విధంగా టమాటా ప్యూరీ కూడా వేసుకో. కొద్దిగా మాగుతూ ఉన్న కొలది నూనె అంతా బాగా పడుతుంది. ఈ విధంగా కింద నుంచి పైకి, పై నుంచి కింద ఇలాగా ఎరుపు కలర్ కాదు, ఈ వంకాయలు నల్లవే కనుక మా కొద్దిగా ఇలా అంటే కొద్దిగా లోపలికి వెళ్తే అప్పుడు మాగినట్టు.
ఇలాగ మనకి ఎరుపు కలర్లో వస్తాయన్నమాట.
తర్వాత ఈ విధంగా నూనె వేసుకొని పోపు దినుసులు, ఆవాలు, మే జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఈ యొక్క బిర్యానీ ఆకులు వేసి బాగా కలియబెట్టుకోవాలి.
ఈ విధంగా బాగా కలియబెట్టుకోవాలి, వేసేయాలి. తర్వాత ఈ టమాటా ప్యూరీ కూడా మనం తయారు చేసుకొని ఉంచిన ఈ టమాటా ప్యూరీని కూడా ఈ విధంగా బాగా వేసేసుకొని బాగా కలియబెట్టుకోవాలి. నూనె అంతా తేలేంత వరకు ఈ విధంగా కలియబెట్టుకోవాలి. బాగా కొద్ది కలియబెట్టుకొని కొంచెం వేగిన తర్వాత ఒక గ్లాసున్నర నీళ్ళు వేస్తే మనం బాగా ఈ ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఒక ఐదు నిమిషాలు చాలు. అయిపోయిన తర్వాత మనం మాగించి పెట్టుకున్న ఈ వంకాయలన్నింటినీ కూడా ఈ విధంగా ఇందులో వేసేసుకోవాలి. మాగించిన వంకాయలన్నీ వేసేసుకొని చక్కగా మీకు బాగా కొద్దిగా నీళ్ళలుగా కావాలి అని అంటే కొద్దిగా మరి కొంచెం నీరు కూడా వేసుకోవచ్చు.
నీళ్ళు కూడా వేసుకోవచ్చు.
లేదు ఇలా దగ్గరగా ఉంటే కూడా బాగా ఈ వంకాయలన్నిటికీ మసాలా పట్టిపోద్ది. మసాలా అంతా బాగా పట్టి కూర అయిపోయిన తర్వాత లాస్ట్కి కొద్దిగా చుట్టూ కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా కొత్తిమీర కొద్దిగా సర్వ్ వేసుకొని కూరలోని బాగా tasty ఉంటుంది.
అంటే లాస్ట్కి వేసుకోవాలా కొత్తిమీర?
కొత్తిమీర ఎప్పుడు ఏ కూరలో అయినా లాస్ట్కే
ఫ్లేవర్ బాగుంటుందని.
ఈ విధంగా వేసుకొని, నేను కూర మాత్రం దగ్గరకు చేశాను, అందుకే ఎక్కువ నీళ్ళు పోయలేదు. మూత పెట్టుకుంటాను అంతే. చూసారండి, వంకాయ తయారైపోయిన తర్వాత వంకాయ బగారా కూర ఈ విధంగా ఉంటుంది. ఎంతో tasty అయిన ఈ వంకాయని ప్రతి పార్టీలోని కానీ పెళ్ళిలో కానీ ఉపయోగించకుండా ఉండరు కూడాని. ఈ వంకాయ హెల్త్ పరంగా కూడా చాలా హెల్తీదే, మంచిదే ఈ వంకాయ. వంకాయకి ఇంత ప్రిఫరెన్స్ ఉన్న ఈ వంకాయ ఎన్నో రకాలుగా కర్రీస్ తయారు చేస్తారు.
ఇక్కడితో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.